Hello guys, welcome to my channel. It's me Vedansh. అందరు బాగున్నారా? ఈరోజు స్పెషల్ ఏంటంటే chepala pulusu అన్నమాట. అందరూ YouTube లలో చూసి వెరైటీ వెరైటీగా chepala pulusu ఎలా చేయాలో చేస్తూ ఉంటారు. కానీ మన అమ్మ వాళ్ళకి, మన అత్తమ్మ వాళ్ళకి YouTube తెలియదు కదా. వాళ్ళ స్టైల్లో వాళ్ళ అత్తగారు వాళ్ళ అమ్మగారు నేర్పించిన పద్ధతిలో chepala pulusu చేస్తూ ఉంటారు కదా. అట్లానే మా అత్తమ్మ కూడా మా అత్తమ్మ స్టైల్లో chepala pulusu చేస్తుంది. మా అమ్మ ఒక రకంగా చేస్తుంది, మా అత్తమ్మ ఒక రకంగా చేస్తుంది. ఈరోజు మా అత్తమ్మ chepala pulusu ఎలా చేస్తుందో వీడియో తీసి అది పెడుతున్నా. మా ఇంటి దగ్గరికి అయితే ఇలా ఒక చేపల అమ్మే ఆంటీ వచ్చిందనమాట. కేజీ 150 చెప్పింది, మేము 130 అడిగాము. సరే అనింది. ఆమె చేపలు ఒక గిన్నెలో తెచ్చుకొని అమ్ముతుందనమాట. ఆమె దగ్గర తక్కెడ అన్నీ ఉన్నాయి. ఆమె క్లీన్ చేసి మరి కొట్టింది. అయితే ఫస్ట్ చేపల్ని తూకం వేసింది, ముక్కల్ని కాదు. చేపలు క్లీన్ చేసి వేస్టేజ్ అంతా తీసేసి ముక్కలు కూడా కొట్టించింది. మా ఇంట్లో చేపలు బాగా ఇష్టంగానే తింటారు, అందుకే ఇలా వచ్చినప్పుడు తీసుకుంటూ ఉంటాము. మీరు ఇంటి దగ్గరికి వచ్చి తీసుకుంటారా, లేదంటే ఎక్కడికైనా బజార్కి వెళ్ళి తీసుకుంటారా? ఒకసారి కామెంట్ చేయండి. ఈ ఇంటి దగ్గరికి వచ్చినట్టు కూడా ఫ్రెషా కాదా అని చెక్ చేసి మరీ తీసుకుంటుంది మా అత్తమ్మ, మా మామయ్య కానీ ఇద్దరు కూడా. మా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే మా నాన్న ఏ చెరువుల్లోకి వెళ్ళో లేదంటే ఏట్లోకి వెళ్ళో పట్టుకొస్తాడు. ఇక్కడ మా అత్తమ్మ నేను బయటికి వెళ్తున్నా అని చెప్పి అన్నీ కావాల్సినవన్నీ ఎంతెంత ఏమేమి వేసుకోవాలి అన్నీ చెప్పి మరి తట్లల్లో తీర్చుకున్న అన్నీ తీసి మరీ వెళ్ళింది. అన్నీ వంటలు వచ్చి అంటావు కానీ chepala pulusu నువ్వే చెయ్యి అత్తమ్మ అంటావు, ఎప్పుడు నేర్చుకుంటావు అన్నీ అని చెప్పి ఇలా అన్నీ చెప్పేసి అన్నీ తీసి పెట్టి ప్రాసెస్ కూడా చెప్పింది. ఇక్కడ చింతపండు పులుసు కూడా పిసికిచ్చేసి వెళ్ళిపోయింది బయటికి. బయటకంటే హాస్పిటల్కి వెళ్ళింది హోమియోపతి మాత్రలు తెచ్చుకోవడానికి. ప్రాసెస్ చెప్పేసింది, ఎంతెంత ఎలా చేయాలో చెప్పింది. సరే కదా చెప్పింది కదా అత్తమ్మ ఒకసారి చేద్దామని చెప్పి నేను ఇక్కడ ప్రాసెస్ అయితే మొదలు పెట్టేశాను అనమాట. ఫస్ట్ కరివేపాకు, జీలకర్ర, మెంతులు వేయించుకోమని, వేయించుకున్న తర్వాత అన్నీ తీసి పక్కన పెట్టేసి అన్నీ మిక్సీలో వేసి పౌడర్ కొట్టేసుకోమనింది. సరే అని పౌడర్ కొట్టేసుకున్నా. అలాగే నేను ఫస్ట్ టైం చేస్తున్నా కదా, నా ఎక్స్పీరియన్స్ ఇలా వీడియో అయితే తీసుకున్నా. ఈ వీడియో తీసి కూడా చాలా రోజులైంది. ఇప్పుడు నాకు పెట్టడానికి వీడియోస్ ఏం లేవని చెప్పి ఇలా పెడుతున్నా అనమాట. మీరు మీకేదో చేపల పులుసు రాదు, YouTube లో నా చేపల పులుసే తోపు అని వీడియో ఏం పెట్టడం లేదు. నేను మొదటిసారిగా చేపల పులుసు చేసా, అది నా ఎక్స్పీరియన్స్. మా అత్తమ్మ స్టైల్లో చేపల పులుసు ఎలా ఉంటుందో అని చెప్పడానికి మాత్రమే వీడియో తీస్తున్నా. మాది కడప అండి, రాయలసీమ. మా అత్తమ్మ చేపల పులుసు బాగా పెడుతుంది. అయితే పుల్లగా ఉంటుంది, నీళ్ళు ఎక్కువ ఉంటాయి, పులుసు ఎక్కువ ఉంటుంది అనమాట. కానీ మా అమ్మ చేసే పద్ధతిలో అయితే పులుపు కొంచెం తక్కువ ఉంటుంది, పులుసు కూడా చాలా తక్కువ ఉంటుంది. అది చూడండి మా అమ్మ వాళ్ళ ఇంటికి మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి ఎంత డిఫరెన్సో. నా పెళ్ళైనప్పటి నుంచి మా అత్తమ్మే చేస్తుంది చేపల పులుసు, మిగతా కూరలు మాత్రం నేను చేస్తాను.
అందుకే మా అత్తమ్మ ఈసారి నాకు వదిలేసింది నేర్చుకో అని చెప్పి సరే అని చేస్తున్నా. ఇలా వీడియో తీసుకుంటూ అలా చేపల పులుసు చేస్తున్నా. లాస్ట్కి అయితే బాగానే వచ్చింది. మీరు కానీ ఫస్ట్ టైము చేపల పులుసు ఇంట్లో ట్రై చేస్తూ ఉంటే చాలా YouTube లో చాలా చాలా వీడియోస్ ఉంటాయి. అవన్నీ చూసి మాత్రం ఖచ్చితంగా కన్ఫ్యూజ్ అవ్వకండి. మీకు నచ్చింది మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళు చెప్పింది ఫాలో అయిపోండి అంతే. మా అత్తమ్మ చేసి చెప్పిన ప్రాసెస్ అంతా చేస్తున్నా. ఇలా చేప నీళ్ళు ఉడికేటప్పుడు మనం చేప ముక్కలు ఒక 2, 3, 4 మార్లు బాగా ఉప్పు పసుపు వేసి కడుక్కొని తర్వాత పులుసు ఉడుకుతున్న అన్నంగా దాంట్లో వేయాలి. అంత పులుసు అంత ఉడికేటప్పుడు ఒకసారి ఉప్పు సరి చేసుకోండి. టేస్ట్ కారము పులుపు ఏదైనా ఎక్కువైనా ఇప్పుడే సరి చేసుకోండి. అలా ఒక 5 మినిట్స్ అంతే, ఎక్కువ ఉడికించకండి. ఉడికిచ్చేసిన తర్వాత దింపేసుకోండి అంతే, చేపల పులుసు రెడీ అయిపోయింది. ఇది మా ఇంటి పద్ధతి. ఒకవేళ మీరు ట్రై చేస్తే బాగుంటే బాగుందని చెప్పండి, లేదంటే thank you for watching. Please అండి, మా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. బాయ్.